హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So Bigg Boss season nine కొలిక్ అయితే వచ్చేసింది. ఈ రోజు వదిలేస్తే మరో రెండు రోజుల్లో సీజన్ అయిపోతుంది. ఏంటంటే ఇక రివ్యూవర్స్ అందరూ కొత్తగా ఏదైనా రివ్యూ వేయడానికి వెతుక్కోవాల్సిందే. ఇక ఆడియన్స్ కూడా కొత్తగా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే ప్రోగ్రామ్ కోసం వెతుక్కోవాల్సిందే. రెండు రోజుల్లో Bigg Boss show season nine ఖతం. నెక్స్ట్ ఇయర్ కొత్త సీజన్తో మళ్ళీ రాబోతుంది. సో అప్పుడు మళ్ళీ ఇలా ఉంటుందన్నమాట. సో నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగింది ఓవరాల్గా అంటే, తనూజ పుట్టస్వామికి సంబంధించి అలాగే మన డిమాన్ పవన్కి సంబంధించి ఏవీలు అయితే ప్లే చేయడం జరిగింది. అబ్బా, ఈ రెండు ఏవీలు కూడా అదిరిపోవడం జరిగింది. బిగ్ బాస్కి ఎవరైనా వెళ్తే ట్రోఫీ కొడతావా లేదా అని పక్కన పెడితే ఆ టాప్ ఫైవ్ వరకు ఈజీగా ఉండాలి. ఎందుకంటే బిగ్ బాస్ ఇచ్చే ఎలివేషన్స్ కానివ్వండి, బిగ్ బాస్ మాట్లాడే మాటలు కానివ్వండి, నిజంగా చాలా ఎమోషనల్గా వాళ్ళని వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే విధంగా అలా ప్రతి వారం కూడా అలా అలా వేస్తే నిజంగా అందరికీ బూస్ట్ వచ్చి గేమ్స్ బాగా ఆడతారేమో. ఎందుకంటే ఈ సీజన్లో ఎక్కువగా టాస్కుల పరంగా డిమాన్ పవన్, ఇమాన్యుయల్ తప్ప మిగతా ఎవరికి అంత బూస్ట్ రాలేదు కాబట్టి అప్పుడప్పుడు బిగ్ బాస్ వారానికి ఒకసారి అలా మాట్లాడనేమో అలా ఎలివేషన్ ఇచ్చే విధంగా. సో బిగ్ బాస్కి వెళ్ళేవారు ముందు ముందు వారాల్లో వెళ్ళిపోయే కంటే ఈ టాప్ ఫైవ్ వరకు ఉంటే వాళ్ళకి ఆపర్చునిటీ బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి ఎలివేషన్ అలా చుట్టూ ఫొటోస్, ఎన్ని ఫొటోస్ నాకు తెలిసి ఒక డౌట్, వాళ్ళందరూ తనూజ ఇంకా డెమన్ పవన్ ఫొటోస్ అన్ని తీసేసుకుంటున్నారు. కానీ ఎలాగో ఆ షో అయిపోయిన తర్వాత మీ ఇంటికే కదా పంపించేది, వాళ్ళు ఏం చేసుకుంటారు ఆ ఫోటోల్ని, ఎలాగో మీ ఇంటికే పంపించేస్తారు. కాకపోతే ఏంటంటే మనలకు అదనమాట. ఇక ముందు తనుజాకి సంబంధించిన ఏవి ప్లే చేసింది, ఎక్సలెంట్గా ఉంది. నాకు డెమన్ పవన్ ఏవి కంటే తనుజాదే కొద్దిగా బాగా అనిపించింది ఏవి. ఎందుకంటే తెలుగు ప్రేక్షకులు నిజంగా దేవుళ్ళు, ఖచ్చితంగా చెప్తున్నా. ఎందుకంటే మనము లాంగ్వేజ్ పరంగా చూడం, ఎందుకంటే మనకు నచ్చితే సరే, అది సినిమా పరంగా అయినా సరే, అది ఏ లాంగ్వేజ్ సంబంధించిన సినిమా అయినా సరే, ఏ లాంగ్వేజ్ సంబంధించిన మనుషులైనా సరే, వ్యక్తులైనా సరే చూడడం అనేది మన అలవాటు. మంచిగా ఉంటే కథం సపోర్ట్ చేస్తాం. కానీ మనం తర్వాత ఎవరైనా వేరే వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేస్తారంటే హిందీ ఆడియన్స్ కొద్దిగా నార్త్ ఆడియన్స్ బాగా సపోర్ట్ చేస్తారు. బట్ ఏంటంటే మీ మన సౌత్లో ఉన్న కొన్ని స్టేట్స్ అయితే మన తెలుగు వాళ్ళని వేరే దగ్గర ఎక్కువ యాక్సెప్ట్ చేయరు. బట్ ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఎందుకు దేవుళ్ళు అంటున్నారంటే వాడు ఏ భాష అయినా కానీ, ఏ లాంగ్వేజ్ అయినా కానీ, ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా సరే నచ్చితే గుండెలో పెట్టి చూసుకుంటారు. అది తనూజ పుట్టస్వామికి ఈరోజు కనిపిస్తుంది. అంత లవ్ వచ్చింది. అంత లవ్ వల్లనే ఇప్పుడు టాప్ ఫైవ్ వరకు వచ్చిందంటే ఓన్లీ వేరే స్టేట్కి సంబంధించిన ఓట్లే పడ్డాయి ఆమెకు, మన తెలుగు వాళ్ళ ఓట్లు పడలేవా? మన తెలుగు వాళ్ళ ఓట్లు గట్టిగా పడ్డాయి కాబట్టి ఈ ఈ స్టేజ్ వరకు ఆమె రావడం జరిగింది. ఇనిషియల్గా ఇప్పుడిప్పుడు వేరే రాష్ట్రానికి సంబంధించిన ఓట్లు కూడా ఆమెకు పడుతున్నాయి. కానీ ఫస్ట్ నుంచి ఆమె ఈ స్టేజ్కి రావడానికి ఖచ్చితంగా కారణం తెలుగు ప్రేక్షకులే. అందుకే తెలుగు ప్రేక్షకులు దేవుళ్ళు అని అంటున్నాను. అలాగే తనూజ పుట్టస్వామి కూడా ఆమె గేమ్ ఏమి గేమ్ అసలు మామూలుగా ఎపిసోడ్లో చూస్తే ఎక్కువగా కనిపించలేదు, కానీ ఏవీలో చూస్తే భలే అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని ఎపిసోడ్లు దాదాపు వంద రోజుల ఎపిసోడ్ని ఒక పది పదిహేను నిమిషాల్లో కుదించి మనకు చూపిస్తారు కదా, భలే అనిపిస్తుంది. అలాగే ఏదైతే బాండింగ్ ఉందో మనకు తనుజ గారి బాండింగ్ కళ్యాణ్తో కానివ్వండి, భరణి గారితో కానీ చాలా అంటే చాలా జెన్యున్గా అనిపిస్తుంది. అలాగే మా నామినేషన్స్లో చేసిన నామినేషన్స్ కానివ్వండి, లేడీ ఫైర్ అంటే లేడీ క్రాకర్ అంటే ఏ విధంగా ఉండాలో ఆ విధంగా తనుజ గారు కనిపించడం జరిగింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది ఇది. కాకపోతే నాకు బాగా అనిపించింది ఏంటంటే కళ్యాణ్కి తినకు మధ్య ఆ రిలేషన్ ఫ్రెండ్షిప్ ఏదైతే ఉందో ఆ ఫ్రెండ్షిప్ అనేది చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో అందుకే తెలుగు ఆడియన్స్కి ఖచ్చితంగా తనుజ పుట్టస్వామి ఖచ్చితంగా రుణపడి ఉంటారు. ఎందుకంటే ఇంతవరకు తీసుకొచ్చింది తెలుగు ఆడియన్సే. టాప్ ఫైవ్ వరకు వచ్చి ఈరోజు టాప్ టూలో ఉన్నారు కళ్యాణ్ ఇంకా తనుజ అంటే ఖచ్చితంగా తెలుగు ఆడియన్స్ ఆమె పైన ఎంత ప్రేమను చూపిస్తున్నారో. సో ఇన్ని రోజులు అయింది, మనం కొన్ని కొన్నిసార్లు గేమ్స్ పరంగా కొన్నిసార్లు నెగిటివ్గా మాట్లాడవచ్చు, కొన్నిసార్లు పాజిటివ్గా మాట్లాడవచ్చు. బట్ ఏంటంటే టాప్ ఫైవ్కి వచ్చారు కాబట్టి ఇక అంతా ప్రేక్షకుల చేతుల్లో ఉంటుంది, ఎవరు గెలవాలి ఎవరు ఓడాలి అనేది. ఈ సీజన్ నైన్ విన్నర్ని చూడడానికి అంటే ఓటింగ్ అయిపోవడానికి మరికొన్ని గంటల సమయమే ఉంది కాబట్టి మీకు నచ్చిన ఎవరైతే కంటెస్టెంట్ ఉన్నారో కళ్యాణ్ కానివ్వండి, తనుజ కానివ్వండి, డిమన్ పవన్ కానీ, ఇమాన్యుయల్ కానివ్వండి, సంజన కానివ్వండి, ఎవరికి ఓటు వేసుకోవాలనుకున్నా ఇంకా కొద్ది సమయం ఉంది కాబట్టి జియో హాట్స్టార్తో పాటు మిస్డ్ కాల్ రూపంలో కూడా ఓటు ఇవ్వండి. సో మీ ఓటింగ్ ద్వారానే విన్నర్ ఎవరు అనేది సో ప్రేక్షకుల చేతిలోనే విన్నర్ ఆధారపడి ఉంటారు. ఇక తనుజ పుట్టస్వామి గురించి పక్కన పెడితే ఇక డెమాన్ పవన్, అబ్బాబ్బాబ్బా మనోడు స్టార్టింగ్ లో అగ్ని పరీక్ష వచ్చినప్పుడే బేసిక్ గా గోకు అనేది ఏదైతే డెమాన్ ని వాడు క్యారీ చేయడం జరిగిందో, ఎందుకంటే డ్రాగన్ బాల్ జీ నుంచి తీసుకొచ్చాడనమాట, అది నేను కూడా చూసేవాడిని. సో ఏంటంటే అప్పుడు వచ్చినప్పుడు మనోడు అగ్ని పరీక్షలో ఇలా అంటాడు, అది ఎక్సలెంట్ నిజంగా. అప్పుడే అనుకున్నాను మనోడు మాట్లాడే విధానం కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, హౌస్ లోకి వచ్చిన తర్వాత కూడా ఇలాగే సాఫ్ట్ గా ఉంటాడా, ఎలా ముందుకెళ్తాడు అని చెప్పి అనుకోవడం జరిగింది. బట్ హౌస్ లోకి వచ్చిన తర్వాత మెల్లమెల్లగా మారాడు. బట్ ఏంటంటే డెమన్ పవన్ ప్రెసెంట్ ఏదైతే ఈ రెండు వారాల నుంచి చూపించాడో అది కానీ ఫస్ట్ నుంచి చూపించండి ఉంటేనా నెంబర్ వన్ పొజిషన్ లో ఉంటాడు. సీజన్ నైన్ విన్నర్ డెమాన్ పవనే అయ్యేవాడు, ఖచ్చితంగా డెమన్ పవనే అయ్యేవాడు. అండ్ డెమన్ పవన్ జర్నీ గురించి మాట్లాడుకున్నట్టయితే డెమన్ పవన్ జర్నీలో ఎక్కువగా మనకు చూపించింది డెమన్ పవన్ కామెడీ యాంగిల్ ఏదైతే ఉందో, ఇన్ని రోజులు బేసిక్గా మనం మధ్య మధ్యలో అది పసిగట్టలేదు, కానీ మనలో కామెడీ యాంగిల్ ముందు నుంచే ఉంది, మనం బేసిక్గా పసిగట్టలేదు. ఎందుకంటే ఎక్కువగా బయటికి పోర్ట్రేట్ కాలేదు. ఎప్పుడైతే రీతు చౌదరి బయటికి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి బాగా పోర్ట్రేట్ అయిపోయింది, బాగా ఫ్రీగా ఉన్నాడు, జాలీగా ఉన్నాడు, ఫ్రీ బడి ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండి తన కామెడీ సెన్స్తో కూడా అందరినీ అలరిస్తున్నాడు. అందుకే ఈ రెండు వారాల్లో ఏదైతే డెమన్ పవన్కి గ్రాఫ్ రావడం జరిగిందో మిగతా వారాల్లో రాని గ్రాఫ్ ఈ రెండు వారాల్లో రావడం జరిగింది డెమన్ పవన్కి, ఎక్సెప్ట్ రీతు చౌదరి బయటికి వెళ్ళిపోవడం వల్ల. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఫ్యాక్ట్, అందరికి తెలిసిన ఫ్యాక్టే, అందరూ బయట మాట్లాడుకునే ఫ్యాక్ట్. రీతు చౌదరి వల్లనే మనోడు గేమ్ పాడైపోయింది అని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ వరకు వచ్చాడంటే నిజంగా ఆడియన్స్ ఏదైతే లవ్ చూపించారో డెమన్ పవన్ మీద నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. అండ్ మనోడు జర్నీలో ఎక్కువగా రీతు చౌదరితోనే చూపించడం జరిగింది. బట్ ఏంటంటే Demon Pavan Bigg Boss show నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మనోడికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇన్ఫ్లుయెన్సర్గా యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోలు చేస్తాడు. మామూలుగా మనోడు సాంగ్స్ టైపు లేదా బయటకు వచ్చి కొన్ని కొన్ని చిన్న చిన్న గేమ్స్ అలాంటివి పెడుతుంటాడు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి. సో బయటికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసి మనోడికి సీరియల్లో అవకాశాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే క్యూట్గా ఉంటాడు కాబట్టి మనోడు ఒక అబ్బాయిలాగా, ఒక ఇంట్లో అబ్బాయిలాగా ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా సీరియల్ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అండ్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మంచి భవిష్యత్తు డెమన్ పవన్ ఉండాలని చెప్పి మనం కోరుకుందాం. ఓవరాల్ గా వచ్చిన దాంట్లో డెమన్ దాంట్లో ఎక్కువగా తనుజ ఏవి బాగా అనిపించింది, ఎందుకంటే డెమన్ ఏవీలో మొత్తము రీతు చౌదరి గురించే ఉంది. సో ఏంటంటే అలా ఇప్పుడు ఇవి ఏవీలో కూడా మనకు అదే అర్థమవుతుంది. ఓవరాల్ గా మనం రీతు చౌదరి మాత్రమే ఉన్నాడు, కటింగ్స్ ఎక్కువగా దొరకలేదు బిగ్ బాస్ టీమ్కి. ఇంకేం చేస్తారు మరి, రీతు చౌదరితో మాత్రమే ఎక్కువగా ఉండడం ఏవీలో అయితే కట్ కావడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్యలో తొలి ప్రేమ అనే సాంగ్ ఏంట్రా నాయన, డెమన్ పవన్ కి తొలి ప్రేమ కావచ్చు కానీ అక్కడ మాత్రం కాదు. ఆల్రెడీ ఒక ఇన్ఫ్లుయెన్సర్, దాంతో పాటు బిగ్ బాస్ నుంచి ఒక మంచి ఆపర్చునిటీ ఇప్పుడు దొరికింది కాబట్టి బయటికి వెళ్ళిపోయిన తర్వాత మంచి మంచి అవకాశాలు ఉంటాయి, తప్పుడు దారిలో వెళ్లకుండా. ఎందుకంటే మీ నాన్నగారి పరిస్థితి, అమ్మగారి పరిస్థితి, మీ అన్నయ్య గారి పరిస్థితి, నువ్వు రీసెంట్గా మాట్లాడిన విధానం, మీ ఫ్యామిలీ గురించి వాళ్ళపైన ఇంకా ఆధారపడుతున్నాను అని చెప్పి ఏదైతే మాట్లాడిన విధానం ఉందో దాన్ని బట్టి నీకు మంచి అవకాశం ఉంది, మంచి లైఫ్ ఉంది. డెమన్ పవన్ రాబోయే కాలంలో అద్భుతమైన పొజిషన్కి వెళ్ళాలంటే బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం తప్పుడు వ్యక్తులతో తప్పుడు దారిలో వెళ్లకుండా మంచి పొజిషన్ నీకు రావాలి, మంచి లైఫ్ రావాలని చెప్పి మా వాల్ పోస్టర్ తరపు నుంచి నేను కూడా కోరుకోవడం జరుగుతుంది. సో ఫైనల్గా ఇంకా రెండు ఏవీలు అయితే బాకీ ఉన్నాయి. నిన్న ఇమ్యూనల్ది అయిపోయింది, తనుజ పుట్టస్వామిది అయిపోయింది, డెమన్ పవన్ అయిపోయింది. ఇక మన కామన్ మ్యాన్ కళ్యాణ్ పడాలది ఉంది, అలాగే సంజన గారి ఏవీలు అయితే ఉన్నాయి. సో వాళ్ళ ఏవీలు వచ్చిన తర్వాత కూడా మాట్లాడుకుందాం. సో ప్రజెంట్ ఎవరైతే వీళ్ళు ఐదుగురు ఉన్నారో టాప్ ఫైవ్లో, సో టాప్ ఫైవ్లో బెస్ట్ పర్సన్ విన్ కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఫైనల్ గా టాప్ ఫైవ్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా మా వాల్ పోస్టర్ తరపు నుంచి all the best. So final గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వాల్ పోస్టర్ ఛానల్ని.